విశాఖ నగరాన్ని పర్యాటక రాజధానిగా అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. కేంద్ర ప్రభుత్వం కూడా Vizag సిటీని టూరిజం హబ్గా డెవలప్ చేయాలని ప్రోత్సహిస్తోంది. ప్రపంచ స్థాయి నగరంగా ఎదిగేందుకు అవసరమైన అన్ని వనరులు విశాఖలో పుష్కలంగా ఉన్నాయి. అందుకే అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రంలో ప్రముఖ టూరిస్ట్ సిటీ మయామి తరహాలో Vizag ని అభివృద్ధి చేయడానికి నీతి ఆయోగ్ కొన్ని సూచనలు చేసింది. నీతి ఆయోగ్ సూచనలతో Visakhapatnam Metropolitan Region Development Authority కసరత్తు ప్రారంభించింది. ఈ ప్లాన్ అమల్లోకి వస్తే తెలుగు రాష్ట్రాలకు ప్రజలకు Goa బదులు Vizag బీచ్ అన్ని విధాలా అందుబాటులో ఉంటుంది. థీమ్ ఆధారిత క్లస్టర్ల అభివృద్ధి ద్వారా విశాఖ నగరాన్ని గ్లోబల్ సిటీగా డెవలప్ చేయాలనేది VMRDA plan. IT innovation, health and wellness, knowledge education, tourism, culture వంటి రంగాలకు చెందిన పరిశ్రమలను క్లస్టరుగా అభివృద్ధి చేస్తారు. ప్రస్తుతం నగరంలో రామకృష్ణ బీచ్, ఋషికొండ బీచ్ల వద్ద విపరీతమైన రద్దీ ఉంటుంది. వీటికి తోడుగా 40 చదరపు కిలోమీటర్ల పరిధిలో మొత్తం 5 బీచ్లు డెవలప్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. తొట్లకొండ, పావురాలకొండ, ఋషికొండ, కైలాసగిరి, శిల్పారామం ప్రాంతాలను అనుసంధానిస్తూ బీచ్ సర్క్యూట్ ఏర్పాటు చేస్తారు. ఋషికొండను వాటర్ స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దుతారు. ఇక్కడ ఇప్పటికే రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థతో కలిసి 2 ఎకరాల్లో వాటర్ అడ్వెంచర్ సెంటర్ ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. కయాకింగ్, స్కూబా డైవింగ్, సర్ఫింగ్ వంటివి ఈ సెంటర్ ద్వారా అందుబాటులోకి వస్తాయి. తీరానికి సమీపంలో ఉన్న ప్రభుత్వ భూములను గుర్తించి అక్కడ రిసార్టులు నిర్మించాలని భావిస్తున్నారు. బీచ్లు, రిసార్ట్లు, వాటర్ స్పోర్ట్స్ వంటి సదుపాయాలు అభివృద్ధి చేయడం ద్వారా Vizag ను టూరిస్ట్ హబ్గా మార్చడానికి ప్రణాళికలు రెడీ అయ్యాయి. కాపులుప్పాడలో కాగ్నిజెంట్ టెక్నాలజీస్ డెవలప్మెంట్ సెంటర్ శంకుస్థాపనకు విశాఖ వచ్చిన సీఎం Chandrababu కు టూరిజం హబ్ ప్రతిపాదనలను వివరిస్తారు. సీఎం ఫైనలైజ్ చేసిన వెంటనే పనులు ప్రారంభించడానికి VMRDA అధికారులు సిద్ధంగా ఉన్నారు.